మునులారా, ఈ విధంగా సతీశంకరులు పదివేల దివ్య సంవత్సరాలు విహరించారు. ఒక రోజున సతి నివృత్తి భావంతో శివుని సమీపించి, నాథా, అనేక వేల దివ్య సంవత్సరాలు నీతో విహరించి ధన్యురాలనయ్యాను. నా మనసిప్పుడు ప్రవృత్తి మార్గం నుండి మళ్ళింది. పరతత్వాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను. దేవా, జీవుడు ఏ తత్వాన్ని ఎరిగి శీఘ్రమే సంసార దుఃఖాన్ని దాటగలుగుతాడో ఆ మోక్ష ఉపాయాన్ని చెప్పవలసినది అని కోరగా శంకరుడు ఇలా చెప్పాడు. దాక్షాయణి, మంచి ప్రశ్నే అడిగావు, విను. పరతత్వం అంటే విజ్ఞానము. ఆ విజ్ఞానం ఉదయించిన జ్ఞాని మనసులో నేనే బ్రహ్మమును అనే స్మృతి కలుగుతుంది. ఆ జ్ఞానం దుర్లభం. నాయందలి భక్తియే ఆ జ్ఞానం పుట్టడానికి హేతువవుతుంది. ఆ భక్తి తొమ్మిది విధాలు. జ్ఞానానికి భక్తికి భేదం లేదు. భక్తి లేని వానికి జ్ఞానం కలుగదు. భక్తుల విషయంలో నాకు తారతమ్యాలు లేవు. కుల జాతి వర్ణ భేదాలు లేవు. ఆ భక్తి సగుణ నిర్గుణ భేదంచే రెండు విధాలు. సహజంగా హృదయంలో పుట్టిన భక్తి గొప్పది. కోరికలతో పుట్టిన భక్తి తక్కువది. ఈ సగుణ నిర్గుణ భక్తి నైష్ఠికి అనైష్ఠికి భేదం చేత రెండు విధాలు. నైష్ఠికీ భక్తి ఆరు భేదాలు కలిగినటువంటిది. అనైష్ఠికిలో భేదాలు లేవు. సగుణ నిర్గుణ భక్తి విహితం అవిహితం భేదంచే బహుభంగులుగా ఉంటుంది. భక్తి ఏదైనా అంగాలు తొమ్మిది. శ్రవణం, కీర్తనం, స్మరణం, సేవనం, దాస్యం, అర్చనం, నమస్కారం, సఖ్యము, ఆత్మార్పణము. వీటికి అనేక ఉపాంగాలున్నాయి. ఈ నవవిధములైన భక్తిని వివరిస్తాను. సమాహిత చిత్తంతో విను. భగవద్కథలను శ్రద్ధాభక్తులతో వినటం శ్రవణం. భగవంతుడి లీలలను గానం చెయ్యటం కీర్తనం. సర్వవ్యాపకుడైన శంకరుని నిత్యము సర్వత్రా సందర్శించి దర్శించి లోకంలో నిర్భయుడై ఉండుట స్మరణము. సూర్యోదయం మొదలు అంకిత భావంతో సర్వదా సేవకుని వలె అనుకూలంగా ఉండటం సేవనం. భగవంతుని ప్రియునిగా భావిస్తూ అమృత రూపానందాన్ని అనుభవించటం దాస్యం. పాద్యం మొదలు షోడశోపచారాలతో పూజించడం అర్చన. అష్టాంగములచే భూమిని స్పృశించటం వందనం. అంతా మనమేలు కొరకే అనే దృఢ నిశ్చయం సఖ్యం. దేహం మొదలు సర్వమును భగవానుడి ప్రీతి కొరకు సమర్పించటం ఆత్మార్పణం. ఓ దేవి, ఇట్టి భక్తి శ్రేష్టం. జ్ఞానవైరాగ్యాలకు తల్లి వంటిది, ముక్తికి దాసి వంటిది అయినటువంటి ఇటువంటి భక్తి ఉత్తమోత్తమమైనది.
సర్వకర్మల ఫలం భక్తి నుండే పుడుతుంది. భక్తి యందు నాకు నీపై గల ప్రేమతో సమానమైన ప్రేమ ఉన్నది. భక్తుడు నాకు ఇష్టుడు. ముల్లోకాలలో భక్తి కంటే సుఖావహమైన మార్గం మార్గం లేదు. కలియుగంలో భక్తి గొప్పది. కలిలో జ్ఞాన వైరాగ్యాలు ఉత్సాహం ఉడిగి జవసత్వాలు లేనివై ఉంటాయి. వాటిని స్వీకరించేవారు లేని కారణంగా అవి శిథిలావస్థలో ఉంటాయి. కలిలో భక్తి ప్రత్యక్ష ఫలాన్ని ఇస్తుంది. నా భక్తునికి నేనెప్పుడూ సహాయం చేస్తాను. పూర్వం నా భక్తుని కారణంగానే సూర్యునిపై అతిక్రోధాన్వితుడనయ్యాను. భక్తుని కారణంగానే పక్షపాతం లేకుండా రావణుని పరిత్యజించాను. చెడు ఆలోచన గల కుమతి అయిన వ్యాసుని నందించే దండింపజేసి నందిచేత దండింపజేసి కాశీ బహిష్కరణ శిక్ష విధించాను. ఈ విధంగా శంకరుడు సతికి భక్తికి సంబంధించిన అన్ని విషయాలను బోధించాడు. అంతేకాకుండా యంత్రసహితంగా తంత్రశాస్త్రాన్ని, పంచాంగాన్ని, ఇతిహాసాలను, భక్తుల గాథలను, వర్ణాశ్రమ ధర్మాలను, రాజ పుత్ర స్త్రీ ధర్మాలను, జీవ సుఖావహమైన వైద్య జ్యోతిష సాముద్రిక శాస్త్రాలను, చివరగా నాశరహితమైన తత్వాన్ని దయతో స్పష్టంగా ఉపదేశించాడు. తపోధనులారా వినండి. ఒక రోజున సతీశివులు లీలగా త్రిలోక సంచారం చేస్తూ భూలోకంలో దండకారణ్య శోభను పరికిస్తూ ఉండగా సీతావియోగంతో బాధపడుతున్న శ్రీరామచంద్ర ప్రభువు వారికి దర్శనమిచ్చాడు. వెంటనే శంకరుడు ఆయనకు నమస్కరించి తన దర్శనాన్నిచ్చి జయ అని పలికి ఆశీర్వదించాడు. ఆ దృశ్యాన్ని చూసిన సతి శివమాయామోహితురాలై, నాథ, హరిబ్రహ్మాదులు సైతం మీకు నమస్కరిస్తారే, అట్టి మీరు భూలోకంలోని ఒక మానవ మాతృడికి నమస్కరించారు. ఎక్కడైనా భృత్యునికి ప్రభువు నమస్కరించడం ఉంటుందా అని ప్రశ్నించింది. శివుడు ఇలా సమాధానం చెప్పాడు. దేవి, ఈ శ్రీరామచంద్రుడు ఎవరనుకున్నావు? సాక్షాత్తు విష్ణువే. లక్ష్మణుడు శేషువు. సాధురక్ష కొరకు ఆవిర్భవించిన అవతారాలివి. నీకేమైనా శంక ఉంటే పరీక్షించుకోవచ్చు. అప్పుడు సతీదేవి పతి మాట మీద తనకు ఎంత విశ్వాసం ఉన్నా సహజంగా స్త్రీలు అనుమాన పీడితులు గనుకను, ఆ సమయంలో శివమో మాయామోహితురాలై ఉన్నది గనుకను శ్రీరామచంద్రుణ్ణి పరీక్షించడానికి పూనుకొని సీతారూపంలో రామచంద్రుడికి దర్శనమిచ్చింది. మనస్సులో సత్యాన్ని ఎరిగిన విష్ణువైన రాముడు శివనామాన్ని జపిస్తూ సతికి నమస్కరించి కుశలమడిగాడు. దానికి ఆశ్చర్యచకితురాలైన సతీదేవి జరిగిన దానిని చెప్పి, హే విష్ణు, మహాదేవుడు సైతం నమస్కరింపతగిన పరమపదాన్ని ఎలా పొందగలిగావు అని ప్రశ్నించింది.
ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.